చెన్నైలో ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టి రంగుల ప్రపంచంలో అడుగుపెట్టి తొలి సినిమాతోనే ప్రేక్షకుల్ని మాయ చేసి ఆ సినిమా నుంచి నేటి వరకు కథానాయికగా అత్యద్భుతమైన విజయాలతో అగ్రస్థానానికి చేరుకుని నటనతోనే కాదు తన సేవా గుణంతో కష్టపడే తత్వంతో ఎందరికో స్ఫూర్తిగా నిలిచిన samantha గారి జీవితంలో నేడు నాగ చైతన్య శోభిత ధూళిపాల ఎంగేజ్మెంట్ రీసెంట్ గా జరిగిన విషయం మనకు తెలిసిందే. వీళ్ళ ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి samantharuthprabhu ట్రెండింగ్ లోకి వచ్చింది. ఆమెపై ఏదో ఒక న్యూస్ బయటకు వస్తూనే ఉంది. కానీ samantha మాత్రం ఇంతకు ముందులా కాకుండా చాలా భిన్నంగా ఎలాంటి తొందరపాటు స్టేట్మెంట్ ఇవ్వకుండా హుందాగా ప్రవర్తిస్తూ ఉంది. అయితే చైతు ఎంగేజ్మెంట్ తర్వాత samantha కూడా తన పార్ట్నర్ ని చూజ్ చేసుకుంది అంటూ Bollywood media back to back కథనాలను ప్రసారం చేస్తుంది. ఫ్యామిలీ మ్యాన్ డైరెక్టర్లు ఒకరైన రాజ్తో ఆమె ప్రేమలో ఉన్నట్లు వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో అసలు రాజుని ఆమె పెళ్లి చేసుకుంటుందా, అలాగే samantha గారి జీవితంలో మీకు తెలియని ఎన్నో నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ శామ్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. samantha గారి పూర్తి పేరు samantharuthprabhu. పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన చెన్నైలో జన్మించారు ఆమె. samantha తండ్రి జోసెఫ్ ఆంధ్రప్రదేశ్ కు చెందినవారు. కానీ వారి కుటుంబం తమిళనాడులో సెటిల్ అయ్యింది. తల్లి నిన్నేటి గారు కేరళకు చెందినవారు. samantha గారికి ఇద్దరు అన్నయ్యలు జనార్దన్, డేవిడ్ ఉన్నారు. samantha తల్లిదండ్రులకి ముందు ఇద్దరు కుమారులు పుట్టడంతో మూడవసారి ఎలాగైనా కుమార్తె పుట్టాలని రోజు దేవుడికి ప్రార్థించేవారు. ఆ ప్రార్థనలను దేవుడు విని samantha లాంటి అందమైన మంచి మనసున్న కూతుర్ని కానుకగా ఇచ్చారు. అందుకే దానికి తగ్గట్టుగానే వారి కూతురుకు samantha అని పేరు పెట్టారు. samantha అంటే ప్రార్థనలు వినేది అనే అర్థం. samantha చిన్నప్పటి నుంచి చదువులో క్లాస్ టాపర్ గా ఉండేవారు. samantha ప్రాథమిక విద్యాభ్యాసం చెన్నైలో ఉన్న హోలీ ఏంజెల్ హైయర్ సెకండరీ స్కూల్లో సాగింది. ఆ తర్వాత స్టెల్లా మేరీ కాలేజీలో బీకాం చేశారు. samantha స్టేట్ ర్యాంకర్ గా నిలుస్తారని వారి టీచర్స్ గట్టి నమ్మకం ఉండేది. దానికి తగ్గట్టుగానే ఏ పని చేసినా చాలా ఏకాగ్రతతో శ్రద్ధగా చేసి అనుకున్న పని విజయం సాధించేంత వరకు వదిలేవారు కాదు samantha. కాలేజీలో ఉండగానే పాకెట్ మనీ కోసం మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టారు samantha. అయితే అప్పట్లో తన క్లాసులో ఉన్న అమ్మాయిల్లో అందమైన అమ్మాయిలకి కనీసం దరిదాపుల్లో ఉండేంత అందంగా కూడా తాను ఉండేదాన్ని కాదని చెప్తారు samantha. కాలేజీలో ఉండగానే చెన్నైలో షాపింగ్ మాల్స్ సంబంధించి ఎప్పుడు ఏవో ఒక యాడ్స్ షూటింగ్ జరుగుతూ ఉండేవి. వాటిలో పాల్గొని అప్పటికే హీరోయిన్లుగా టాప్ పొజిషన్ లో ఉన్న శ్రియా, తమన్నా లాంటి హీరోయిన్ల పక్కన సపోర్టింగ్ గర్ల్స్ గా ఉండే పది మంది అమ్మాయిలు ఒక అమ్మాయిగా చాలా యాడ్స్ లో నటించారు samantha. ఆ యాడ్స్ లో చాలా వాటిలో హ్యాండ్ మోడల్ గా కూడా పనిచేశారు. రెండు వేల తొమ్మిదిలో గౌతమ్ మీనన్ గారు తాను తీయబోతున్న సినిమాలో హీరోని సెలెక్ట్ చేయడం కోసం ఆడిషన్స్ నిర్వహించారు. దాదాపు రెండు వందల మంది అందమైన అమ్మాయిలు ఆడిషన్ లో పాల్గొన్నారు. ఆ విషయం samantha గారికి తెలుసు. తెలిసినా కూడా అంత పెద్ద డైరెక్టర్ సినిమాలో అవకాశం రావడం కష్టమని భావించి ఆడిషన్ కు వెళ్ళలేదు. కానీ అప్పటికే మోడలింగ్ లో ఉన్న samantha గారి గురించి తెలుసుకుని ఆడిషన్ కు రమ్మని గౌతమ్ గారి ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది. అలా ఏమాయ చేసావే సినిమాలో హీరోగా నాగచైతన్య గారిని తీసుకున్నారు. రెండు వేల పది ఫిబ్రవరి ఇరవై ఆరున విడుదల చేశారు. ఈ సినిమా షూటింగ్ లోనే చైతన్య గారు samantha గారు స్నేహితులుగా దగ్గరయ్యారు.
ఇక ఈ సినిమా తర్వాత samantha Naga Chaitanya వరుసగా సినిమాలు చేస్తూ ఎన్నో విజయాలను సాధించారు. samantha గారి వరుసగా ఏమై చేసావి, బృందావనం, దూకుడు, ఈగ, ఎటో వెళ్ళిపోయింది మనసు, సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు ఇలా మొదటి ఆరు సినిమాలతో బ్లాక్ బస్టర్ హిట్లు కొట్టి వేరే ఏ ఇతర హీరోలకు సాధ్యం కాని అరుదైన రికార్డును సృష్టించారు. ఇక రెండు వేల పదమూడులో వచ్చిన పవన్ కళ్యాణ్ గారి అత్తారింటికి దారేది సినిమా ఇండస్ట్రీ హిట్ గా నిలిచి samantha గారి నెంబర్ వన్ హీరోయిన్ అనే ఇమేజ్ కు తీసుకువచ్చేసింది. రెండు వేల పద్నాలుగులో అక్కినేని కుటుంబ సభ్యులందరూ నటించిన మనం సినిమాలో అక్కినేని ఇంటి కోడలు కాకముందే యాదృచ్ఛికంగా చైతన్య గారి జంటగా నటించారు samantha. అప్పటి నుంచి నాగ చైతన్య samantha మధ్య అనుబంధం మరింత బలపడింది. రెండు వేల పదిహేను అక్టోబర్ ఆరున హిందూ సాంప్రదాయం ప్రకారం, ఏడున క్రిస్టియన్ సాంప్రదాయం ప్రకారం గోవాలోని అతి కొద్ది మంది కుటుంబ సభ్యుల సమక్షంలో శామ్ చైతు వివాహం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో the family man season two web series గాను ఉత్తమ నటిగా అవార్డు కూడా అందుకున్నారు samantha. మొత్తం నలభై ఐదు సినిమాలు నటించిన samantha ఇరవై ఆరు తెలుగు, పద్దెనిమిది తమిళ్, ఒక హిందీ సినిమాలో నటించారు. తమిళ్లో కూడా samantha ఎన్నో సూపర్ హిట్లను అందుకున్నారు. రెండు వేల పన్నెండులో రక్తహీనత, స్కిన్ ఇన్ఫెక్షన్ కారణంగా పదిహేను రోజుల పాటు హాస్పిటల్లో మంచం మీద ఉండాల్సి వచ్చింది శామ్ కి. ఆ సమయంలో ఆరోగ్యం ప్రాముఖ్యత అర్థమైంది. అప్పుడు తనకున్న ముగ్గురు డాక్టర్ ఫ్రెండ్స్ తో కలిసి రెండు వేల పన్నెండులో ప్రత్యూష ఫౌండేషన్ ను ప్రారంభించి మహిళలు, పిల్లలకి ఆరోగ్యం మీద అవగాహన కల్పించడం, వారి చికిత్సకయ్యే ఖర్చును సొంత ఖర్చులతో సమకూర్చడం, ప్రాణాంతకమైన వ్యాధులతో బాధపడుతున్న చిన్నారులకి వారికి ఇష్టమైన సెలబ్రిటీస్ ని కలిసేలా చేయడం, సెలబ్రిటీస్ కు సంబంధించిన వస్తువులను అమ్మడం ద్వారా వచ్చిన డబ్బులతో పేదలకు సహాయం చేయడం, రక్తహీనత వల్ల వచ్చే పరిణామాల గురించి అవగాహన కల్పించి మహిళలు అందుకు తగ్గ జాగ్రత్తలు తీసుకునేలా చేయడంతో పాటు రెండు వేల పదిహేనులో వచ్చిన చెన్నై వరదల సమయంలో కావలసిన నిత్యావసర సరుకులని అక్కడ ప్రజలకు పంపించేలా తన వంతు సహాయం చేయడం, తన పుట్టి పెరిగిన పల్లవరంలో వరద బాధితుల సహాయార్థం అప్పట్లోనే ముప్పై లక్షల విరాళం ఇవ్వడం, చేనేత పరిశ్రమకు అండగా నిలుస్తూ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో చేనేతను ప్రోత్సహిస్తూ తెలంగాణ రాష్ట్రానికి చేనేత బ్రాండ్ అంబాసిడర్ గా ఉండటం, ఆంధ్ర హాస్పిటల్ భాగస్వామ్యంతో ప్రతి వారం ఒక చిన్న పిల్ల లేదా పిల్లాడికి ఐసీయూలో ఉండాల్సి వస్తే మూడింట ఒక వంతు తల్లిదండ్రులు, ఒక వంతు ఆంధ్ర హాస్పిటల్ వారు, ఇంకో వంతు samantha గారు ఇచ్చి వైద్య సదుపాయాలను అందించడం, వీటితో పాటు హెచ్ఐవి ఎయిడ్స్ సోకిన చిన్నారులకి, క్యాన్సర్ పేషెంట్స్ కి ట్రీట్మెంట్ ఇప్పించడం, సినిమా షూటింగ్స్ లో తనతో పాటు తన సిబ్బంది అందరికీ అమ్మల అన్నం పెడుతూ చూసుకోవడం, చివరికి తన అవయవాలను తదనంతరం దానం చేయడం, ఇలా samantha గారి వ్యక్తిత్వం గురించి చెప్పాలి అంటే ఎన్నో చెప్పుకోవచ్చు. samantha గారికి ఎప్పుడు తనను తాను అత్యంత శక్తివంతురాలుగా చూసుకోవటమే తెలుసు. అదే ఆమెకిష్టం. కండలు తిరిగిన వీరులు సైతం ఎత్తలేనంత వెయిట్స్ ఎత్తుతారు samantha. అమ్మాయిలు శారీరకంగా బలహీనులు కారు, అనుకుంటే ఏదైనా చేయగలరు అని నిరూపించడం ఇష్టం. అందుకే నేనింత హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేస్తాను అంటారు samantha. అయితే అనూహ్యంగా రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ రెండున నాగ చైతన్య గారు, samantha గారు, నాగార్జున గారు సోషల్ మీడియా వేదికగా చైతన్య గారు samantha గారు భార్యాభర్తలుగా విడిపోతున్న విషయాన్ని ప్రకటించి అబద్ధాలనుకున్న వార్తల్ని నిజమని ధృవీకరించారు. వారు విడిపోవడానికి స్పష్టమైన కారణాలు ఎవరూ బయటకు చెప్పనప్పటికీ ఎవరికి నచ్చినట్లు వారు ఎన్నో కారణాలు చెబుతూ ఉన్నారు. ఇదిలా ఉంటే ఇది వరకు ఏవైనా రూమర్స్ వస్తే వెంటనే స్పందించే samantha ఈసారి మాత్రం కాస్త భిన్నంగా స్పందించారు. తాను ఇప్పుడు రాజును పెళ్లి చేసుకోబోతున్నాను అనే వార్తలపై స్పందించారు. ఒక ఫోటోని షేర్ చేశారు. ఆ ఫోటో ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. తన షర్ట్ పైన the museum of peace and quiet అని రాసున్న ఫోటోను షేర్ చేశారు. ఆ పోస్ట్ చూసిన వారు వస్తున్న రూమర్స్ అన్నిటికీ మూసుకోమని చెప్పకనే చెప్పారు శామ్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ప్రశాంతంగా మరియు క్వైట్ గా ఉండడంలో చాలా దిట్ట అన్నట్లు ఆమె చెప్పారు. కానీ ఆ పోస్ట్ నాగ చైతన్య ఎంగేజ్మెంట్ గురించా లేదా రాజ్తో వస్తున్న రూమర్స్ గురించా అనే కన్ఫ్యూజన్ ఆమె ఫ్యాన్స్ లో ఉన్నప్పటికీ ఆమె షేర్ చేసిన ఆ ఫోటో మాత్రం ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఏది ఏమైనా అత్యంత సామాన్యురాలుగా సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టి అసామాన్యురాలుగా తన మొహంలో కోటి కాంతులు వెలుగు చూపించి తన నటనతో ప్రేక్షకుల నీరాజనాలు అందుకొని తన సేవాగుణంతో ఎందరికో దేవతలా మారి ధైర్యం అనే ఆయుధాన్ని ధరించి నెంబర్ వన్ హీరోయిన్ గా ఎదిగి రియల్ హీరోయిన్ అంటే పర్ఫెక్ట్ డెఫినేషన్ గా నిలిచారు samantha. Samantha గారు తన సినీ జీవితంలో మరెన్నో విజయాలను సాధించాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.